హలో, గత పన్నెండు పదిహేను సంవత్సరాల క్రితం బంగారం వెండి మాట్లాడుకున్నాయని ఒక పుకారు పుట్టిందని ప్రతి ఒక్కరికి దేశమంతా తెలుసు. కానీ బంగారం వెండి ఏమని మాట్లాడుకున్నాయి, ఎలా మాట్లాడుకున్నాయి, ఇవన్నీ కూడా ఎవరికి ఏ రకంగా అర్థమైందో ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ ద్వారా తెలియపరచండి. తర్వాత వీడియోలో నేను కూడా నాకు అర్థమైన విధంగా నేను నెక్స్ట్ వీడియోలో తెలియపరుస్తాను. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియో నచ్చితే, ఇంట్రెస్టింగ్గా ఉంటే షేర్ చేసి, లైక్ చేసి తెలియపరచండి. ప్రతి ఒక్కరికి కూడా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసి ప్రతి ఒక్కరికి తెలియపరచండి. ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. ఏ విధంగా మాట్లాడుకున్నాయో కూడా మనకు కూడా తెలియాలి కదా. అదే ఎవరి ఆలోచన ఎలా ఉందో కూడా తెలుసుకోవచ్చు. బంగారం వెండి ఏ రకంగా మాట్లాడుకున్నాయో మనకు కూడా కొంచెం అర్థమవుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.